హాయ్ ఫ్రెండ్స్, అర్ధరాత్రి ముచ్చట్లకి అందరికీ స్వాగతం అండి. తెల్లారైపోయింది కదా భయ్ అంటున్నారా? ఏమి లేదండి, 3 అవర్స్ లైవ్ రికార్డింగ్ అంతే. అది కరెక్ట్గా 4 గంటలకు మొదలుపెట్టాను. ఇప్పుడు చూసిన వరకు టైం కరెక్ట్గా అయితే 7 అయితే అవుతుందండి. ఓకేనా? 3 గంటల ఫుటేజ్, దాంట్లో ఇంపార్టెంట్ కాన్వర్జేషన్స్ అయితే ఉన్నాయండి. దాంట్లో మొదటగా మీరు చూసుకున్నట్లయితే రమ్య గారికి, ఆయిషా గారికి ఇంట్రెస్టింగ్ డిస్కషన్ అయితే ఉందన్నమాట. అదేంటంటే మన మాధురి గారి గురించి మాట్లాడుకుంటారు. ఓకేనా? చెప్పండి ఫ్రెండ్స్, ముందుగా లైక్ చేయండి, ఒకే ఒక లైక్ చేయండి, వీడియోని కంప్లీట్గా చూడండి. మీకు ఎక్కడ సబ్స్క్రైబ్ చేసుకోవాలనిపిస్తే అక్కడ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకేనా? ఇంకేం మాట్లాడుకుంటారంటే రమ్య ఆయిషా, రమ్య అంటుంటుంది అనమాట ఆయిషాతోటి. ఏంటంటే భరణి గారు ఉన్నప్పుడు తనూజ చుట్టూ తిరిగేది, నాన్న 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 చెప్పేసి తిరిగేది అనమాట. నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి ఇన్ని వారాలు అయితే లాక్కొచ్చేసింది. ఇప్పుడు భరణి గారు వెళ్ళిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఈవిడ చుట్టూ తిరుగుతుంది, మాధురి గారు చుట్టూ తిరుగుతుంది. మాధురి గారు కూడా ఫస్ట్ అయితే 2 వీక్స్, ఫస్ట్ 1 వీక్ కూడా చాలా కోపంగా అయితే ఉన్నారు. కాకపోతే నాగార్జున సార్ ఎప్పుడైతే క్లాస్ పీకి పక్కన ఆడియన్స్తో చెప్పించారో ఈవిడ కూడా బాగా తగ్గిపోయింది. ఇంకెందుకు మనం కూడా ఫేక్ చేసేద్దాం, అందరు కూడా బాండింగ్ బాండింగ్ అని చెప్పేసి అయితే ముందు 2 వీక్స్ ఎలాగైతే ఉన్నారో అలాగే ఉందామని చెప్పేసి అయితే మనకి స్టార్టింగ్ దగ్గర నుంచి, అంటే ఆదివారం ఎపిసోడ్ అయిపోయిన దగ్గర నుంచి అందరికీ టీ కాచివ్వడం, కాఫీ కాచివ్వడం, మీరు నా బిడ్డల ఆటలు, మీ అమ్మల ఆటలు, ఓకే, ఇవన్నీ కూడా చెప్పుకొని అయితే తిరిగి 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 తనూజాని మొత్తం కూడా గ్రిప్లో పెట్టేసుకుని, తనూజ గారు కూడా ఈవిడ చాలా ఏదైనా గొడవ అయితేనే మాత్రం గట్టిగా అరిచేస్తుంది అని చెప్పేసి అయితే తనూజతోనైతే మంచిగా గ్రిప్లోనైతే ఉంది. బయట కూడా ఇప్పుడు చూసి వచ్చింది, మాధురి గారు చూసి వచ్చారు కదా తనూజ గారిని పాపులారిటీ, అది కూడా క్లోజ్నెస్ కావచ్చు అని చెప్పేసి అయితే ఆయిషా గారు రమ్య గారితో కూడా అంటారన్నమాట. అప్పుడు రమ్య గారు ఏంటంటే కరెక్టే, ఇది కూడా కరెక్టే, మనం బయట గేమ్ చూసి వచ్చారు కదా, చుట్టూ తిరిగితే కొద్దిగా ఈవిడ ఎలిమినేషన్లో ఉంటే, ఒకవేళ నామినేషన్స్లో ఉంటే ఇక మనకి ఈవిడ సేవ్ అయితే ఖచ్చితంగా ఓట్లు అయితే స్ప్లిట్ అవుతుంటాయి ఇటు సైడ్, ఆ విధంగా కూడా కావచ్చు, మనందరం కూడా గేమ్ ఆడడానికి వచ్చాం కదా అని చెప్పేసి రమ్య గారు ఆయిషా గారితో ఈ డిస్కషన్ గురించి అయితే మాట్లాడుకుంటారండి. నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే మాధురి గారు, గౌరవ్ గారు. ఇంకా గౌరవ్ వచ్చేసరికి మాధురికి సారీ చెప్తాడనమాట. ఎందుకంటే ఆమ్లెట్ వేస్తుంది మాధురి, ఓకేనా? కొంతమందికి ఏంటంటే ఉల్లిపాయలు మసాలా గిసాలా అని చెప్పేసి అందరికి ఆమ్లెట్ వేస్తుంది అనమాట. గౌరవ్ వచ్చిన దగ్గరికి జస్ట్ గుడ్డు పగలగొట్టేసి ఏదో ఇలా చల్లేసి ఇచ్చేస్తుంది అనమాట. దీనికి గౌరవ్ వచ్చి కోప్పడతాడు, ఓకేనా? కోప్పడతాడు. లైవ్లో ఉంది, మనకి ఫుటేజ్లో రాదు, ఇలాంటి తుప్పాసవన్నీ కూడా రావు, మంచి మంచి డిస్కషన్లు రావండి, ఓకేనా? ఏంటంటే అమ్మా సారీ అమ్మా, నేను టెన్షన్లో ఉండిపోయాను, ఎందుకంటే ఫస్ట్లో డబ్బులు పోయాయి కదా, ఆ టెన్షన్లో ఉన్నాను. నెక్స్ట్ ఏంటంటే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో మళ్ళీ కూడా ఇంకొక 2 డేస్లో నా కెప్టెన్సీ పదవి అయితే ఊడిపోతుంది. ఉందా మైక్, ఇంకో 2 డేస్లో కూడా కెప్టెన్సీ టాస్క్ ఊడిపోతుంది, దాని టెన్షన్లో ఉండిపోయానమ్మా, మాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. సంజన గారిని వదిలి మీ దగ్గరికి వచ్చేద్దాం అనుకుంటే సంజన గారు ఒకరితో అయిపోతారు. ఆవిడ ఫస్ట్ 2 వీక్స్ అది గేమ్ చూశాను, చాలా బాగా ఆడింది టీవీలోనే. కాకపోతే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోదాం అనుకుంటే నాకు మనసు ఒప్పట్లేదమ్మా, అందుకే స్ట్రిక్ అయిపోయి ఉన్నాను ఆవిడ దగ్గర.
అప్పుడు మాధురి అంటదన్నమాట, ఏం పర్లేదులే దాంట్లో ఉంది అంటే ఉల్లిపాయలు టమాటీలు, ఉల్లిపాయలు వేయదు ఆమ్లెట్లో, ఉల్లిపాయలు మసాలా తిన్నంగా వేయకుండా ఏదో గుడ్డు ఆమ్లెట్ పట్టుకుంటూ వేసేస్తే గౌరవ్ ఇచ్చి కోపడతాడు, దానికి సారీ చెప్తున్నాడు గౌరవ్. ఓకేనా? అప్పుడు ఏం పర్లేదమ్మా అదే మనసులో పెట్టుకుంటే వదిలేసే అని చెప్పేసి అయితే అందరికీ తల్లి అయిపోయింది కదా, అందరికీ తండ్రి మన భరణి గారు, అందరికీ తల్లి ఇప్పుడు మాధురి గారు. ఓకేనా? ఇప్పుడు మాధురి గారు చిన్న సలహా అయితే ఇస్తారన్నమాట గౌరవ్ గారికి, మీరు కష్టపడి ఆ పోల్ టాస్క్ అయితే ఆడారు కదా, జెండాలే మీ ఎజెండా, సారీ ఓకేనా, జెండాలే మీ ఎజెండా అనే టాస్క్లోనే ఏంటంటే గౌరవ్ వాళ్ళ టీము గెలుస్తారనమాట. ఎవరైతే ఆడారో ఆ టాస్క్లోని కొద్దిగా ఎక్కువ అవ్వమని చెప్పు గౌరవ్, మీరు కూడా చాలా కష్టపడి ఆడారు కదా అని చెప్పేసి అయితే మనకి మాధురి గారు మనకి గౌరవ్ గారితో అయితే చెప్తారనమాట. ఫ్రెండ్స్, ఇంకా రాము రమ్య డిస్కషన్ అండి. ఈ డిస్కషన్ ఏంటంటే మనకి రమ్య గారికి పల్లీల డబ్బా దొరుకుతుంది. ఆ పల్లీల డబ్బా ఏంటి, మనకి తుపాస్ టాస్క్ ఇది ఇచ్చాడు కదా నిన్న మనకి చాట్ బండిన మనకి కాఫీ షాపు, మనకి ఏంటంటే ఈవిడ దగ్గర దొబ్బేస్తారు అన్నమాట. సంజన గారి దగ్గర పల్లీల డబ్బాలు దొబ్బేస్తారు. ఎవరు? మాధురి దొబ్బేసి ఇమాన్యువల్కి ఇస్తే, ఇమాన్యువల్ తనూజకి ఇస్తే, తనూజ నుంచి దాస్తుంది అనమాట. సరే అండి, తనూజ అయితే దాస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే రమ్య ఆ డబ్బుల కోసం వెతుకుతుంటుంది. రీతు చౌదరి ఎవరన్నా వస్తున్నారు చూడు రీతు చౌదరి అని చెప్పేసి ఆ డబ్బుల కోసం వెతుకుతుంటే పల్లీల డబ్బా కనబడుతుంది. ఓకేనా? ఆ పల్లీల డబ్బా తీసుకొని ఏదో దేంతోనో చీటీ రాసి అక్కడ పెట్టేస్తుంది అనమాట. ఎతకడం బొక్క అని చెప్పేసి ఏదో చీటీ రాసి పెట్టేస్తుంది. ఏ చీటీ నాకు తెలియదు, కింద అయితే కామెంట్ చేయండి, గుర్తులేదు నాకు. అది చెప్పుకొని నవ్వుకుంటారు అనమాట అది మన రాము రమ్య. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే డిమాన్ పవన్ మనకి గౌరవ్ గురించి డిస్కషన్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా గౌరవ్ ఏంచి ఓ పొగడలతో ముంచెత్తేస్తూ ఉంటారు అనమాట. భయ్యా నువ్వు ట్రిక్ చెప్పావు భయ్యా, దానివల్ల నేను గెలిచాను, లేదనుకుంటే ఎంత బాడీ ఉన్నా సరే నేను గెలకపోదును. ఓకేనా? జెండా పీకి అక్కడ పెట్టాలి. ఓకేనా? ఇటు సైడ్ రెడ్ జెండాలు, ఇటు సైడ్ మూడు జెండాలు, కింద బురద. ఓకేనా? ఆ టాస్క్ గురించి చెప్తా చూడండి. డెమాన్ పవన్ గౌరవ్ గుప్తా మనకి సంజన గారి టీము. ఓకేనా? అలాగే మనకి కళ్యాణ్ ఇమాన్యువల్ మనకి ఏంటంటే మాధురి గారి టీము. దీంట్లో ఏంటంటే డెమాన్ పవన్ గౌరవ్ బెస్ట్గా ఆడుతారు. అక్కడ డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు 750 మనిషికి స్ప్లిట్ అవుతూ ఉంటుంది అనమాట. దీని గురించి డిస్కషన్ చేసుకుంటారు. ఏంటంటే ఇది మన డెమాన్ పవన్ గౌరవ్. ఓకేనా? నాకు కొద్దిగా 100 రూపాయలు ఎక్స్ట్రా అవ్వచ్చు కదా, నేను ప్లాన్ చెప్పాను కదా అని చెప్పేసి పవన్ అయితే అంటాడు అనమాట. భయ్యా ఏంటి భయ్యా ఇప్పుడే కదా భయ్యా అందరికీ కూడా 750 వచ్చింది, నెక్స్ట్ గేమ్ అందరూ కలిపి ఆడుదాం, అందరూ కూడా సాధించుకుందాం, ఓకేనా, ఈ మార్గంలో అయితే ఎంచుకుందాం అని చెప్పేసి అయితే మనకి గౌరవ్ గుప్తా నుంచి వచ్చి రాని తెలుగుతోనైతే ఏదో చెప్తాడనమాట. ఓకేనా? ఇంకా తనూజ, పవన్ కళ్యాణ్, దివ్యనిఖిత, మాధురి గారి గురించి డిస్కషన్. అదే పల్లీల డబ్బా గురించి. నేను పల్లీల డబ్బా కోసం వెళ్తే నుంచి అక్కడ చీటీ రాసి పెట్టేసింది రమ్య అని చెప్పేసి అయితే ఫన్నీ ఫన్నీగా అయితే నవ్వుకుంటారు అనమాట. దీనికి పవన్ కళ్యాణ్ ఏమంటాడంటే నెక్స్ట్ వీళ్ళ దగ్గర ఎలాగైనా డబ్బులు కొట్టేయాలి, మమ్మీ అంటే అదంత మమ్మీ అంటే ఎవరనుకున్నావు? మాధురి. ఓకేనా? మమ్మీ అయిపోయింది అప్పుడే. ఫస్ట్లో అరుచుకున్నారు, తిట్టుకున్నారు, ఇప్పుడు మమ్మీ అయిపోయింది. అదంత ఈజీ కాదురా, మనకి గౌరవ్ లోపల దాచేసుకున్నాడు. అంటే లోపల అంటే బాడీ లోపల 60,000 కంటే పెట్టేశాడని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్తుంది ఎవరో మాధురి పవన్ కళ్యాణ్ తోటి. అప్పుడు తనుజ ఎక్కడ దాచేసుకున్నా మమ్మీ దొరుకుతారు రాజా, ఖచ్చితంగా దొరుకుతారు, అప్పుడు మాత్రం నువ్వు ఫస్ట్ నేనే లేపేస్తాను. అప్పుడు దివ్యనికిత ఏమంటుందంటే ఈ టాస్క్లో మాత్రం నువ్వు 100% ఇస్తున్నావు, ఏ టాస్క్లోనూ కూడా అందరినీ నెట్టివారు కానీ ఈ టాస్క్లో మాత్రం 100% ఇస్తున్నావు అంటే అప్పుడు తనుజ కోపం వస్తుంది. ఎవరు నెట్టారు ఏంటి అని చెప్తే, వద్దులే తల్లి నీతో గొడవ ఎందుకు, ఏంటి నీతో గొడవ ఎందుకమ్మా, నేనేదో గొడవ ఆడడం అని చెప్పేసి అయితే అంటదనమాట దివ్య నిఖిత. కరెక్టే కదా, మొత్తం నెట్టారు. ఇప్పుడు వరకు కూడా ఈవిడ తనూజ గారు ఉండడం చాలా చాలా గ్రేటు, అది ఎవరిని అడిగినా చెప్తారు. ఓకేనా? ఈ డిస్కషన్ జరుగుతుంది కదా. నెక్స్ట్ ఏంటంటే తనూజాకి మాధురి గారికి డిస్కషన్, దేనికి? రమ్య గురించి డిస్కషన్ అనమాట. అదే మనకి పల్లీల డబ్బా తీసింది కదా, ఎలాగైనా సరే రమ్య దగ్గర 750 రూపాయలు కొట్టేయాలి అని చెప్పేసి డిస్కషన్ అనమాట. ఆవిడ ఎక్కడ దాస్తుందో మనకి దివ్య నిఖిత గారికి తెలుసు. మరి రాత్రి చూసుకున్నట్లయితే డబ్బులు లేపేస్తారా ఉంచుతారా అంటే మనకి కరెక్ట్గా దివ్య నిఖిత గారు అక్కడికి వెళ్ళినప్పటికీ అక్కడ డబ్బులు ఉండవు. ఓకేనా? అక్కడ డబ్బులు ఉండవు. డబ్బులు తీసేసి ఆ పాకెట్లో పెట్టేసుకొని జిప్ వేసేసుకుంటుంది ఆవిడ. ఓకేనా? బ్యాక్ పాకెట్లో. అది కూడా మనకి ఎల్వీలో క్లారిటీగా చూపించాడు. ఓకేనా? ఆ డబ్బులు లేవంటే బాబు మనకన్నా జ్ఞానులు ఏంటి ఆ డబ్బులు దొబ్బేసినోడు బాగా ఎక్కడ దాచుకుంటే దొబ్బేస్తారని చెప్పేసి మొత్తం ఎతికిస్తారు కదా. ఇంకా వాళ్ళు ఎతుకుతారు, అంత తేలిగ్గా అక్కడ పెట్టేసి పడుకుని పోరు అని చెప్పేసి అయితే మాధురి వచ్చేసరికి తనుజ చెప్తుంది. ఈ డిస్కషన్ అంతా కూడా దివ్య నిఖిత వింటది. ఓకేనా? అంతే కదండి. ఫస్ట్లోనే డబ్బులు కొడితే దెబ్బతిని పుల్లలు ఇప్పుడుగా పుంజుకుంటున్నారు. మరి వాళ్ళ దగ్గర డబ్బులు కొట్టేస్తే మరి కష్టమే కదా. ఓకేనా? నెక్స్ట్ మీరు చూసుకున్నట్లయితే దివ్య నిఖిత సుమన్ శెట్టి. ఓకేనా? ఇక్కడ పవన్ కళ్యాణ్ కూడా ఉంటాడనమాట. ఈ పవన్ కళ్యాణ్ అంటాడనమాట, సుమన్ శెట్టి అన్న ఎప్పుడో వెళ్ళిపోవాల్సింది, ఇప్పుడు వరకు ఉన్నాడు, చాలా గ్రేట్, మంచితనం అన్న పేరుతో పూసుకొని సెంటు పూసుకొని ఇప్పుడు వరకు ఉండిపోయాడంటే అప్పుడు తనూజ అంటదనమాట. తనూజ కూడా కరెక్ట్గా వస్తుంది. ఏంటి ఏం డిస్కషన్ అవుతుందంటే అదే లేదు సుమన్ శెట్టి గారి గురించి ఇలాగ అంటున్నానంటే, అలాగైతే మొదటగా వెళ్ళిపోవాల్సింది నువ్వే వెళ్ళిపోవాలి, వాళ్ళిద్దరూ కాదు, ఏంటి శ్రేష్ఠ కాదు, ఫస్ట్ నువ్వే వెళ్ళిపోవాలి, నువ్వు చేసిన ఎదవ పనులకి నువ్వు చేసిన దీనికి సుమ్మును ఏమన్నంటే ఒప్పుకోను, సుమ్ము నా డార్లింగ్ అని చెప్పేసి కామెడీకి అయితే ఇలా కౌగిలించుకుంటుంది అనమాట. అది కరెక్టే కదండి. ఇప్పుడు ఏంటంటే అందరూ కూడా ఏంటంటే గేమ్ ఆడదాం, ప్లాన్ ఆడదాం, ఇది ఇతనికి ఏ స్ట్రాటజీలు ఉండవు. సుమన్ శెట్టి గారికి వచ్చామా సైలెంట్గా కూర్చుంటాడు. ఆడిన ప్రతి మాట కూడా మా మైక్ ఉంది, ఆడిన ప్రతి మాట కూడా మనస్ఫూర్తిగా మాట్లాడుకుంటాడు. అదన్నీ కూడా ప్రజలకు నచ్చాయి. ఈ వారం ఎలిమినేషన్లో ఉన్నా కనుక మనకి ప్రజలు ఓట్లేసి గెలిపించేస్తారన్నమాట. ఏదో బిగ్ బాస్ టీమ్ ఏదో పంపించేయాలి తప్ప మనకి ఏంటంటే సుమన్ శెట్టి గారు మాత్రం ఎల్లనే ఎల్లరు. గట్టిగా జెండా అయితే పాతేశారండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే తనూజ, పవన్ కళ్యాణ్, దివ్యనిఖిత, మాధురి అలాగే సుమన్ శెట్టి మాట్లాడుకుంటారనమాట. ఏం మాట్లాడుకుంటారంటే వాళ్ళ దగ్గర ఎలాగైనా డబ్బులు దొబ్బేయాలి, సంజనాని మళ్ళీ ఎలాగైనా ఏడిపించాలి, ఎందుకంటే 7 గుడ్లు దొబ్బు తిని సంజనాకి దొంగతనం వాల్యూ తెలిసి రావాలి అని చెప్పేసి ప్రణాళికలు రచిస్తూ ఉంటారన్నమాట సంజన గారి మీద. ఎందుకంటే సంజన కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే గౌరవ్ గుప్తా కెప్టెన్సీ టాస్క్ అవ్వడానికి వీల్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కెప్టెన్సీ టాస్క్ అయిపోయాడు. ఇందాకలా మనకేంటంటే డెమాన్ పవన్తో కూడా ఇదే చెప్తున్నాడంట. డెమాన్ పవన్ అయితే రీతు చౌదరి చెప్పాడు, రీతు చౌదరి తనూజ చెప్పింది, తనూజ ఇప్పుడు ఈ డిస్కషన్లో ఉంది కాబట్టి తనూజ కూడా వీళ్ళతో ఏంటంటే మనకి మాట్లాడుతుందన్నమాట. ఇలాగ అంటున్నాడు. ఇంకా సంజన గారికి అయితే మనకు ఆ రోజు మా దమ్ము శ్రీజ గారు ఇలా పట్టుకొని కెప్టెన్సీ టాస్క్ చేశారు కదా, ఈవిడ గెల్లి మనకి డైరెక్ట్గా అవ్వలేదు. సో ఏంటంటే ఇప్పుడు కూడా మనకి అతను అవడం అయితే నాకు ఇష్టం లేదు, అసలు కెప్టెన్ బాగా చేయలేదు. ఇదే పాయింట్ మీద రేపు నామినేషన్లో పాయింట్లో పెడితే ఖచ్చితంగా అయితే పబ్లిక్ అందరూ కూడా ఓట్లు దొబ్బేమంటారు. ఎందుకంటే తెలుగు రాదు, ఇంగ్లీషు రాదు, ఏంటి హిందీలో ఏదో మాట్లాడుతారు, కింద డిస్క్లైమర్స్ వేసుకోవాలి అని చెప్పేసి అయితే తనూజ చూసినట్టు మాట్లాడుతారు అనమాట. అందరూ కూడా తనూజ మాటలకి కరెక్టే కదా, కరెక్టే కదా, యాక్సెప్టెడ్ యాక్సెప్టెడ్ పాయింట్స్ అని చెప్పేసి అయితే మనకి అంటూ ఉంటారనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇమాన్యుయల్ గారు సుమన్ శెట్టి గారు మాట్లాడుకుంటారండి. ఇది లాస్ట్ డిస్కషన్. ఏంటంటే ఇప్పుడు వరకు జరిగిన టాస్క్లన్నీ కూడా మనం చూసుకున్నట్లయితే తనూజ ఏం పీకింది, ఏం ఆడింది అని చెప్పి డిస్కషన్ అయితే ఉంటుందండి. అదే లాస్ట్ డిస్కషన్ అనమాట. అక్కడ సుమన్ శెట్టి కూడా అంటుంటాడు అనమాట, కరెక్టే భయ్యా, అందరూ కూడా అమ్మాయిని తోశారు, నెట్టారు, ఇప్పుడు కూడా లాక్కొచ్చారు, పబ్లిక్ కూడా చాలా హింట్లు ఇచ్చారు. నాగార్జున గారు కూడా మా కన్ఫెషన్ రూమ్లోకి పిలిపించి ఏదో వీడియో ప్లే చేశారంట. అది పవన్ కళ్యాణ్ చెప్తే పవన్ కళ్యాణ్ అయితే నాకు చెప్పాడు అన్న అని చెప్పి సుమన్ శెట్టి వచ్చేసరికి మనకి ఇమానువేల్ గారు చెప్తుంటాడు అనమాట. అందుకే కదరా మరి నేను నామినేషన్ చేసింది, నేనేదో నామినేషన్ చేద్దామని చెప్పి నేను ఆ టికెట్ ఉంచుకుంటే వచ్చేసరికి ఈ ఎదవకి ఇచ్చాను మన పవన్ కళ్యాణ్ గారికి. ఆ పవన్ కళ్యాణ్ మొత్తం నాశనం చేసి మా మమ్మీనే వేసి పాడదొబ్బాడు. ఇప్పుడు మా మమ్మీ తెలుస్తుందా, ఉంటుందా, ఉంటుందా, ఊడుతుందా అని చెప్పి నాకు టెన్షన్ వచ్చేస్తుంది. నాకు ఏదైనా బాధ ఉన్నా చెప్పుకోవాల్సింది మా మమ్మీ ఉంది. అందుకే కదా నా కెప్టెన్సీ టాస్క్ కూడా దానం చేసేసి ఆ ఫోటో ఆ బ్లాక్ బోర్డ్ మీద నా ఫోటో కూడా దానం చేసేసి ఆ రెండు కూడా మనకు స్టోర్ రూమ్లో పెట్టేస్తే అప్పుడు నుంచి ఈవిడైతే వచ్చిందిరా. ఏంటి ఇంత డిస్కస్ చేసింది నేను ఇప్పుడు ఏం చేయాలని అర్థం కావట్లేదు, మమ్మీ ఉంటుందా ఊడుతుందా అని చెప్పి గొప్ప టెన్షన్ వచ్చేసింది సుమన్ అన్న అని చెప్పేసి అయితే అంటాడనమాట. ఏమైతే లేదన్న, నేనైతే కొద్దిగా హ్యాపీగా ఉన్నాను, నువ్వు హ్యాపీగా ఉంటావు నా, ఎందుకంటే నువ్వు లేవు కదా నామినేషన్లో అంటే. ఏమో అన్న ఏదో అలా కుదిరిపోతుంది అంతే. నిజంగా సుమన్ శెట్టి గారు అంటే నిజంగా చాలా చాలా గ్రేట్ అండి. ఓకే, ఉంటాయి. సుమన్ శెట్టి గారు నిజంగా చాలా చాలా గ్రేట్. ఎందుకంటే ఎప్పుడు నామినేషన్లోకి వచ్చినా సరే మనోడిని పబ్లిక్ అంటే ఏం చూస్తున్నారంటే పబ్లిక్ మంచిగా గేమ్ ఆడుతున్నాడు, కన్నింగ్ ప్లాన్స్ ఏం చూడట్లేదండి. ఎవరితో ఎలా బిహేవ్ చేస్తున్నాడు, మెయిన్ క్యారెక్టర్ కూడా 100% పబ్లిక్ అయితే చూస్తున్నారండి. నిజంగా చాలా చాలా గ్రేట్ అండి అని చెప్పేసి అయితే ఈ డిస్కషన్ ఎక్కడితో సమాప్తం అండి. నైట్ డిస్కషన్లు మాత్రం ఎగ్జాక్ట్గా అయితే ఇయే జరిగాయి. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి. లైక్ చేశారని అనుకుంటున్నాను. లైక్ చేయకపోతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన బెల్ ఐకాన్ ఒకటి ఉంటుందండి, అది క్లిక్ చేసి పడిచేస్తే నేను ఏ వీడియోలు పెట్టినా సరే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వీడియో మామూలుగా అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే ట్విస్టుల మీద ట్విస్టులు అయితే ఉండబోతున్నాయి నెక్స్ట్. ఓకేనా, ఇప్పటివరకు 3 రోజులు పడుకోబెట్టాడు కదా, ఇప్పుడు కొద్ది ట్విస్టులు అయితే ఉంటున్నాయండి. ఆ ట్విస్టులు కూడా నాకు తెలుసు. ఈ రికార్డింగ్ అయిపోయిన తర్వాత ఈ వీడియోని కొద్దిగా ఎడిటింగ్ చేసేసి అప్లోడ్ చేసి తమ్ముళ్ళు చేసి అప్లోడ్ చేసి ఆ వీడియో అయితే పట్టుకుంటారండి. This is Gopi signing off. See next video. Take care. Bye.